మరపురాని మధుర సంగీతం, సంగీత సరస్వతి ముద్దుబిడ్డ మంగళంపల్లి బాలమురళీకృష్ణ అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఏవి అప్పారావు రోడ్డు శ్రీనివాసనగర్లోని పద్మవిభూషణ్ శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ నగరపాలక సంస్థ పార్కులో తన సొంత ఖర్చులు 1.5 లక్షలతో ఏర్పాటు చేసిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ తమ తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ మేయర్గా ఉన్న సమయంలో పార్కు ఏర్పాటు చేసిన సంగతిని గుర్తు చేశారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ బాలగాయకుడిగా మధురం పంచి బహుముఖ ప్రజ్ఞాశాలి భానుమతి రామకృష్ణచే పరవశింపచేసిన ఘనత ఆయన సొంతమన్నారు. రోగాలు నయం చేసేందుకు ప్రత్యేక పాటలు, సంగీతం అంటూ ఏమీ లేవు. సంగీతంతో కూడిన రాగాలు వింటూ ఉంటే రోగాలు నయం చేసేందుకంటూ ప్రత్యేక పాటలు, సంగీతం అంటూ ఏమీ లేవు. సంగీతంతో కూడిన రాగాలు వింటూ ఉంటే రోగాలు వాటంతటా అవే తగ్గిపోతాయని, ఇప్పుడున్న పరిస్థితుల్లో శాస్త్రీయ సంగీతం విన్నా నేర్చుకున్నా మంచే జరుగుతోందని బాలమురళీకృష్ణ మంచి సందేశం ఇచ్చారన్నారు. బాల్యంలోనే బాలమురళీకృష్ణ సప్తస్వరాల్లో సంబంధం ఏర్పరచుకున్నారని, ఆయన గళంలో సరిగమలు సరళంగా సాగేవి, పదనిసలు పరుగులు తీసేవని, 18 ఏళ్ల ప్రాయంలోనే విజయవాడలో కచేరీ చేసి బల అనిపించారని గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా కచేరీలు చేస్తూ శాస్త్రీయ సంగీతం పట్ల జనాల్లో ఆసక్తి కలిగించారని, బాలమురళి కచేరీ చూసిన వారెందరో తమ పిల్లలకు సంగీత శిక్షణ ఇప్పించారన్నారు.
సార్ ఒకసారి సార్. Okay sir.
Rajamahendravaram city నియోజకవర్గంలో పద్మవిభూషణ్ స్వర్గీయ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇదే నగరంలో ఎక్కడైతే ఆవిష్కరించబడ్డాదో 2012లో ఆనాడున్న కౌన్సిల్ మేయర్గా ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారు మరియు సభ్యులందరూ కలిపి ఈ పార్క్ని మంగళంపల్లి బాలమురళీకృష్ణ పార్క్గా నామకరణం కూడా చేయడం ఆ రోజున జరిగింది. తదుపరి ఆయన్ని రాజమహేంద్రవరానికి ఆహ్వానించడం, ఆయనకి పౌర సన్మానం కూడా చేయడం జరిగింది. అంత గొప్ప చరిత్ర కలిగిన ఈ పార్కులో ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినట్లయితే ఒక మంచి మెసేజ్ అన్నది ఇవ్వగలుగుతామని చెప్పి ఆలోచించి ఈరోజు ఆయన ఒక విగ్రహాన్ని ఆయన జయంతి సందర్భంగా ఆవిష్కరించుకోవడం ఒక గొప్ప అవకాశం కింద భావిస్తూ ఉన్నాను, ఒక గొప్ప గౌరవంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ సంగీత ఏదైతే సంగీత కర్ణాటక సంగీతంలో అంత గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి ఏదైతే 3 అవార్డులు అందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. అలాంటి గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తుల యొక్క విగ్రహాల్ని ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఆవిష్కరించడం అన్నది, అది నా చేతుల మీద జరగడం అన్నది ఒక గొప్ప అవకాశం కింద భావిస్తూ ఉన్నాం. తప్పకుండా మేము మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాం, ఈ నగరంలో ఏ విగ్రహాన్ని ఆవిష్కరించినా ఈ చరిత్ర కలిగిన నగరానికి ఏదైతే అవి కూడా అంతర్భాగంగా ఈ చరిత్రను పెరిగే విధంగా ఈ కార్యక్రమాలు చేయాలే కానీ ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఏ కప్పు సాసర్లో లేకపోతే యాపిల్ బొమ్మలో ఇలాంటివి పెట్టి ఆ చరిత్రను కించపరిచే కార్యక్రమాలు ఏనాడు కూడా ఎవరూ చేయకూడదు. నేను మొదటి రోజు నుంచి చెప్పాను, అంతే ఆలోచనతో వెళ్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఒక విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాం. ఒక సామాజిక వర్గ పరంగా ఆ సామాజిక వర్గానికి, బలహీన వర్గాలకి కృషి చేసిన ఉన్నతమైన వ్యక్తుల ఒక విగ్రహాలు ఆవిష్కరించుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇలా ఒక మంచి ఆలోచన భవిష్యత్ తరాలు కూడా వీరి యొక్క కీర్తి ప్రతిష్టలు ఎందుకు, ఏంటి కారణం, వారి ఈ స్థాయికి వెళ్ళడానికి కారణం ఏంటి అన్నది తెలిసే విధంగా వీళ్ళ యొక్క విగ్రహాలను ఆవిష్కరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్తాది ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియచేస్తున్నాం.